హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు నిల్వ పచ్చడి అండి, టమాటో నిల్వ పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ ఇవ్వండి. ఇంకెందుకు చూడండి, ఎమ్మి ఎమ్మిగా నోట్లో పెట్టుకుంటే అలా తినాలనిపిస్తుందండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. విలేజ్ స్టైల్ అనమాట. ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం అంతా కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత చూసారా, మనకి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్కి 2 టేబుల్ స్పూన్స్ అనేది ఆవాలు అనేది వేసుకోండి. ఆవాలు కూడా అంత ఫ్రై అవనవసరం లేదు, అలా లైట్గా గోరెచ్చగా ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు టమాటోస్ అండి, శుభ్రంగా కడుక్కొని బాగా పండిన టమాటోస్ గట్టిగా ఉండాలి. అలా శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని ప్యాన్లోకి వేసుకొని చింతపండు అండి, నేను 1 కేజీ టమాటోస్ తీసుకున్నాను. 100 గ్రాముల దాకా చింతపండు అనమాట. మెజర్మెంట్ కోసం చెప్తున్నానండి. 100 గ్రాముల చింతపండు తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ అనేది ఉంచేసేయాలండి. అటు ఇటు టర్న్ చేస్తూ ఉంటే మీకు కొంచెం ముక్క అనేది మగ్గుతూ ఉంటుంది అనమాట. చూడండి, అటు ఇటు తిప్పుతూ ఉంటే మనకి ఈ విధంగా మగ్గుతూ ఉంటుంది అనమాట. చూడండి, ఇలా మగ్గుతూ ఉంటుంది. మధ్య మధ్యలో అనేది మనం కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది కాబట్టి కలిదిప్పుకుంటూ ఉండాలి. చూడండి, మనకి ఈ స్టేజ్ వచ్చింది కదా. ఇప్పుడు అనేది మనం 2 స్పూన్స్ అనేది పసుపు అనేది వేసుకోవాలండి. 2 స్పూన్స్ పసుపు వేసుకొని కలిదిప్పుకోవాలి. ఇలా బాగా కొంచెం ఒక 5 మినిట్స్ అనేది కలుపుకోవాలండి. మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారా, మనకి ఇలా ఇలా వస్తే సరిపోతుందండి. ఈ స్టేజ్ వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత చూసారా, చల్లారిపోయింది. మనం మిక్సీ పట్టాము కదా మెంతులు ఆవాలు, ఆ పౌడర్ అనేది ఇందులోకి వేసుకోండి. నేను 1 కప్పు అనేది తీసుకున్నానండి కారము. అదే కప్పుతో 3/4 కప్పు సాల్ట్ అండి, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత చిన్నెల్లిపాయలండి, చిన్నెల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని మనం ఇదంతా అనేది మిక్సీ వేసుకోవాలి. కొంచెం కొంచెం అనేది తీసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పోపు కోసం అండి ప్యాన్ తీసుకొని 2 టేబుల్స్ అనేది ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చిన్నెల్లిపాయలు అండి. ఇలా పొట్టు తీసుకొని చిన్నెల్లిపాయలు వేసుకోండి, చాలా టేస్టీ అయితే ఉంటుందండి చిన్నెల్లిపాయలు వేయడం వల్ల. అలానే ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చిన్నెల్లిపాయలన్నీ బాగా బ్రౌన్ కలర్లోకి రావాలి. చూసారా, ఇలా వచ్చిన దాకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మిక్సీ పట్టాం కదా టమాటో పేస్ట్, ఇప్పుడు ఆ పచ్చడి అనేది తీసి ఈ తాలింపులోకి అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా ఒక 2 మినిట్స్ అనేది మగ్గనివ్వాలి. చూసారా, మనకి ఇలా మగ్గితే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది టమాటో పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మామూలుగా అయితే ఉండదండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel.